హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం పునుగులు చేస్తున్నానండి. ఇవైతే చాలా టేస్ట్ ఉంటాయి, కాయలు కూడా ఎక్కువగా పీల్చుకోదు, చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చేయడానికైతే ముందుగా ఒక గిన్నె తీసుకొని దీంట్లో అయితే హాఫ్ కప్ పెరిగేసుకుంటున్నా. ఇది కొంచెం ఎక్కువగానే పడింది హాఫ్ కప్ కంటే. హాఫ్ కప్ వచ్చేసి సగ్గుబియ్యం తీసుకోవాలి. హాఫ్ కప్ వచ్చేసి వాటరు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. హాఫ్ కప్ వచ్చేసి వాటర్ వేసుకున్నా. ఇది పుల్లటి పెరుగు కాదు నేను తీసుకుంది. పుల్లటి పెరుగు అయితే లెమన్ జ్యూస్ అవసరం లేదు. కానీ నేను వేసుకున్న పెరుగు అయితే పుల్లగా లేదని చెప్పి కొద్దిగా లెమన్ జ్యూస్ వేసుకొని ఇదైతే వన్ ఓ క్లాక్ అట్లా నేను నానబెట్టుకున్నాను అనమాట. ఇది ఇంకా సాయంత్రం పిల్లలు వచ్చే టైంకి అయితే దీంట్లో ఒక హాఫ్ కప్ వచ్చేసి రైస్ ఫ్లోర్ తీసుకొని ఇంకా దీంట్లో కరివేపాకు, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ హాఫ్ కప్పు, ఇంకా దీంట్లో కొద్దిగా జీలకర్ర, సాల్ట్ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని దీంట్లో అయితే ముందుగా వాటర్ అనేది అస్సలు వేయకుండా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మనం వేసుకున్న పెరుగు ఉన్నది కదా దీంట్లో తడి అనేది, ఇంకా ఇది దీంట్లోనే బాగా కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. కొంచెం వాటర్ పడితే ఇంకా ఒక స్పూన్ లేదా టూ స్పూన్స్ అయితే వేసుకోవచ్చు అనమాట వాటరు. ఇలా కలుపుకోవాలి పిండి. ఇంకా స్టవ్ పైన అయితే ఇంకా నేను కడాయి పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత, బాగా హీట్ అయిన తర్వాత ఇంకా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేసుకుంటున్నా. చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటున్నాను అనమాట. ఇది సన్ఫ్లవర్ ఆయిల్ కనుక కొంచెం ఇంకా త్వరగా ఎర్రగా అయినట్టు కనిపిస్తాయి. అందుకోసమే మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే లోపల పచ్చిదనం లేకుండా మంచిగా ఈక్వల్గా ఫ్రై అవుతాయి అన్నమాట. చూడండి, ఇంకో పైన మాడినట్టు కనిపిస్తున్నాయి కదా. ఇది ఫస్ట్ వాయి కనుక ఇలాగే కనిపిస్తాయి. నెక్స్ట్ వేసుకున్నప్పుడైతే ఇలా కనపడవన్నమాట. సన్ఫ్లవర్ ఆయిల్తో ఏది చేసినా ఇలాగే ఉంటుందన్నమాట. సో ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకుంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి సగ్గుబియ్యం పునుగులు అనేది. ఇంకా నేను ఇదైతే పిల్లలకు ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే చేశానన్నమాట నిన్న. ఇంకా వేసిన తర్వాత మనం కలుపుతూ ఉంటే అన్నీ ఈక్వల్గా ఇలా ఫ్రై అవుతాయి. ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం ఎండాకాలం కూడా చలవ చేస్తుంది కదా ఒంటికి. సో మిగతా పిండి కూడా ఇంకా ఇలాగే వేసుకోవాలన్నమాట. ఈ సగ్గుబియ్యం అనేది మనకు మంచిగా సాఫ్ట్గా పొంగి సాఫ్ట్గా వస్తే ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదనమాట. దీంట్లో మనం వాటర్ అనేది ఎక్కువగా వేసుకుంటే అప్పుడు ఈ ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది సగ్గుబియ్యం పునుగులు. సో అందుకోసమని మనమైతే ఇంకా ఎక్కువ వాటర్ లేకుండా లూజుగా లేకుండా పిండి కలుపుకోవాలన్నమాట. అప్పుడే ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా ఉంటుంది. సో ఈ విధంగా అయితే మొత్తం ఈ విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారా, ఈ సగ్గుబియ్యం అనేది ఇలా పొంగాలన్నమాట. పొంగితేనే మనకు కరెక్ట్గా వచ్చినట్టు అర్థం అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.